Hi, welcome back to my channel. ఈరోజు కథ సరిజోడి 31వ భాగాన్ని వినేద్దాం. ఆఫీస్కి ఇంకా టైం ఉంది, ఈలోపు నేను నాన్నతో కాసేపు ఫోన్ మాట్లాడాలి అనుకుని రూమ్కి వచ్చింది ఆద్య. నోరు ఆవలించి అలానే నిలబడిపోయింది. బెడ్ మీద కూర్చొని యాపిల్ తింటూ రెండు కాళ్ళు ఊపుతూ, ఏంటి అలా షాక్ అయ్యావు అన్నాడు. నువ్వేంటి నా రూమ్లో? మరి ఇంకెక్కడుండాలి, పోనీలారా నీ ఒడిలో కూర్చుంటాను అన్నాడు. ఆద్య కోపంగా కారాలు మిరియాలు నూరేస్తూ, నీకు కొంచెం కూడా భయం లేదా, అలా దర్జాగా కూర్చొని కాలు ఊపుతున్నావు, ఎవరైనా చూస్తారు, వెళ్ళు బావా అంది. ఈ అదరు ఒకరు చెప్పింది చేయడు, కావాలంటే చూసేవాళ్ళు చూడని, అప్పుడు మనిద్దరికి ఎలానో పెళ్లి చేస్తారు కదా. నా పిచ్చి కానీ వీడు నా మాట ఎప్పుడు విన్నాడు కనుక అనుకుని ఫాస్ట్గా డోర్ వేసి, నువ్వు నీ రూమ్కి వెళ్ళు, నేను ఫ్రెష్ అవ్వాలి. అవునా, పోనీ సాయానికి రానా అన్నాడు. ఆద్య ఏం మాట్లాడలేదు, కోపంగా చూస్తుంది. అబ్బా పిల్ల అలా చూడకే ప్లీజ్ బుజ్జి, దా ఒకసారి ఇలా రా. కింద ఏంటి కాలు తొక్కేశావు? ఎందుకు తొక్కానో నీకు రీజన్ చెప్పాను కదా, మళ్ళీ ఎందుకు అడుగుతున్నావు? యాపిల్ తింటూ వస్తున్నావా రావా అన్నాడు. నేను రాను నీ దగ్గరికి, నువ్వు అస్సలు కుదురుగా ఉండవు. ఆ మాటకి ఆదరు నవ్వుకుని, నిజంగా ఏం చేయనే, కానీ నువ్వు రాకుండా బెట్టు చేస్తే నేనే వచ్చి నాకు కావాల్సినవి డబ్బులు తీసుకుంటా. ఏంటి బెదిరింపా అన్నది. బాగా ఆలోచించుకో ఈడియట్, ఈ ఆదరు గురించి తెలుసు కూడా నాతో ఫైట్ చేయాలని చూస్తున్నావు, చూసుకో నీకే డేంజర్. వద్దు నేనే వస్తాను నీ దగ్గరికి అంటూ భయంగా ఆదరు దగ్గరికి వచ్చి చెప్పు అన్నది. వచ్చి నా ఒడిలో కూర్చో అప్పుడు చెప్తాను అన్నాడు. బావా. హే పిల్ల, నీకు తెలుగు అర్థం కాదా అంటూ ఆద్యాని ఒడిలోకి తీసుకుని, ఇంకా రెడీ ఎందుకు కాలేదు, అత్తకి స్నానం చేపించాను అంటూ తన నడుం దగ్గరున్న అదరు చేతిని నెడుతూ, ఇక్కడ చేయి తీ అన్నది. నేను తీసినా నా చేయి కుదురుగా ఉండదు, కానీ నువ్వు ముందు ఫాస్ట్గా రెడీ అవ్వు, మనం భాను దగ్గరికి వెళ్దాం, ఆ తర్వాత ఆఫీస్కి వెళ్దాం. భాను అంటే ఆర్కే బావ వైఫ్ కదా? ఎస్, అందుకే తొందరగా రెడీ అవ్వు. అలానే అంటూ అదరు వైపు చూస్తుంది. యాపిల్ తింటూ టీవీ చూస్తున్నాడు. ఏంటి అలా చూస్తున్నావు, ఏమన్నా చెప్పాలా? చాలా ప్రేమగా ఏంటి ఆద్య అన్నాడు. Thanks బావా, నువ్వు ఇంట్లో అందరికీ నా జాబ్ గురించి మాట్లాడినందుకు. ఇలా నా thanks చెప్పేది? ఆద్య గుట్కలు మింగుతూ, మరి ఇంకెలా చెప్పాలి? నా స్టైల్లో చెప్పవే అలా అంటూ ఆద్య చెవిలో ఏదో చెప్పాడు. ఆద్య కోపంగా చూసి, నీకు నోటి దురద ఎక్కువే కదా అంది. బాగానే బాబు. కోపంగా అదరి చేతి మీద కొట్టింది. కొంచెం గట్టిగానే కొట్టింది. పిల్ల ఏంటే ఇలా కొట్టేశావు? అబ్బా రాక్షసి, కాలు తొక్కేశావు, చేతి మీద కొట్టేశావు, నైట్ కల్లా నన్ను మర్డర్ చేసేలా ఉన్నావే. మరి నువ్వు మాటలతో నన్ను మర్డర్ చేయటం లేదా అన్నది. అబ్బా ఈ అదరుతో కలిసి 2 రోజులు ఉన్నావో లేదో ఎంత చేంజ్ వచ్చిందే, నన్నే ఎదిరిస్తున్నావు, నీకు మొగుడంటే లెక్కలేదా, అలా కొట్టచ్చా? ఆద్య బాధగా, గట్టిగా తగిలిందా అంది. హా మరి తగలదా ఏంటి అంటూ యాపిల్ తింటూ, బాగా తింటున్నావు కదా మా ఇంట్లో, అందుకే నీకు అంత బలం వచ్చింది, లేదంటే నన్ను ఎందుకు కొడతావు, ముందు నన్ను వదులు అంది. అబ్బా కూర్చోవే, నిన్ను మోస్తుంది నేనే కదా, ఏదో నువ్వు నన్ను మోస్తున్నట్టు ఎందుకు పొలోమని మెలికలు తిరిగిపోతున్నావు?
వీడు పక్కనుంటే చాలు ఒళ్ళంతా చెమటతో తడిచిపోయి గొంతు తడారిపోతుంది. అసలు ఎందుకు వీడికి నేను దగ్గర అవుతున్నాను? ఓయ్ అన్నాడు. హా బావా. ఏంటి ఏదో ఆలోచిస్తున్నావు? ఏం లేదు, గట్టిగా తగిలిందా అంటూ అదరు చేతిని చేతిలోకి తీసుకుని కొట్టిన దగ్గర చూసింది. చెయ్యి రెడ్డిగా అవడంతో ఆద్య మనసు నొచ్చుకుని కావాలని కొట్టలేదు బావా, సారీ అంది. ఆద్యాన్ని దగ్గరగా తీసుకుని అలా బాధపడికే, నాకు ఓదార్చడాలు కట రావు, నువ్వేగా కొట్టింది, నొప్పిగా ఉంది కానీ చేయి దగ్గర కాదు. మరి ఎక్కడా? ఇక్కడ అంటూ ఆమె తలని తన ఎదపై పెట్టుకుని, నీకేమన్నా అర్థమవుతుందా? ఎప్పుడు తెలుసుకుంటావే నా ప్రేమని? ఇలా ఎన్ని రోజులు నేను బాధపడాలి? ఒక్కసారైనా ఆలోచించవే, మన ప్రేమ కలగా మిగిలిపోవాలా? ఆద్యాకేదో గుర్తుకొస్తుంది కానీ తన మనసు మెదడు రెండూ తనకి సహకరించడం లేదు. అదర్, భయమేస్తుంది ఇడియట్. కలలా మిగిలిపోతే నా ప్రేమ ఎప్పుడు నీకు తెలుస్తుంది? కల నిజమైన వేళన మన ప్రేమ చిరకాలం ఉండాలి అంటూ కనులు మూసుకున్నాడు. అతని కళ్ళ ముందు ఆద్య తన కలిసిన రోజు గుర్తు చేసుకున్నాడు. అబ్బా అబ్బాయి, నీలో నచ్చేదే ఏమని చెప్పను, నీ షార్ప్ లుక్ చూస్తే చాలు ఈ ఆద్య పిల్లకి మైండ్ అస్సలు పనిచేయదు. ఆ మాట గుర్తు చేసుకోగానే అదరు కంట్లో నీళ్లు తిరిగి రెండు కన్నీటి చుక్కలు ఆద్య భుజంపై పడగానే ఆద్య గట్టిగా కళ్ళు మూసుకుని, నువ్వేడిస్తే ఈ ఆద్య అసలు తట్టుకోలేదు అబ్బాయి, ఎంతగా ఆలోచించినా నాకేమీ గుర్తుకు రావడం లేదు, మైండ్ బరువైపోయింది అంటూ అతనికి ఊపిరిరాడనంత హగ్గు చేసుకుంది. ఆద్య అబ్బాయి అనగానే అప్పటి వరకు పడిన బాధ మరిచి వెంటనే ఆమె తలపై ముద్దిచ్చి, నాకు తెలిసే పిల్ల, మనకి తొందరగానే మంచి రోజులు వస్తాయి. ఆద్య ఏం మాట్లాడదు. అతని కోగిల్లో కరిగిపోయి కళ్ళు మూసుకుంది. ఆమెని అలానే పసిపాపలా హత్తుకొని కళ్ళు మూసుకొని అలానే ఉండిపోయాడు. ఏదో ఫీల్లో ఇద్దరు మరో ప్రపంచంలో అడుగుపెట్టి ఈ లోకాన్ని మర్చిపోయారు. కాసేపటికి అదరు తేరుకుని, ఓయ్ ఇడియట్, నన్ను వదులు, అలా అల్లుకుపోయి ఉంటే మనం ఆఫీస్కి వెళ్ళినట్లే. ఆద్య తేరుకొని వెంటనే అతనికి దూరం జరిగి అలానే చూసింది. ఏంటి ఆఫీస్కి రావా అన్నాడు. వస్తాను. ఇలానే వస్తావా? ముఖం చూడు ఎలా ఉందో, ఈ ఫేస్ చూసేవా నా వెనక తిరుగుతున్నావు అంటూ కోపంగా లేచి స్నానానికి టవల్ తీసుకుంటుంటే, తొందరగా రెడీ అవ్వు, లేదంటే ఈ వాలకంతోనే భాను దగ్గరికి తీసుకుని వెళ్తాను అంటూ ఆమె నడుం దగ్గరికి ఇచ్చి, నేను రెడీ అవి వచ్చేలోపు బ్రేక్ఫాస్ట్ రెడీ చేయి అన్నాడు. ఆద్య కోపంగా చూసి, ముందు నువ్వు వెళ్తే నేను రెడీ అవుతాను అంది. వెళ్తానే బాబు, నేను ఏమి ఇక్కడ ఉండిపోన్లే, ఏదో నేను తెగ ఇబ్బంది పెట్టేస్తున్నట్లు అంటూ కోపంగా చిందులు తొక్కి తన రూమ్కి వెళ్ళాడు. చంటి చంటి పాల్ క్యాన్తో లోపలికి వచ్చి చెప్పండి అమ్మా అన్నాడు. దేవాంశ్ ఎక్కడికి వెళ్ళాడు? రూమ్లో లేడు, పొలానికి వెళ్ళాడా? అది అమ్మా, ఏదో పనుందని సిటీకి వెళ్ళారమ్మా. అవునా, ఎప్పుడు వెళ్ళాడు? రాత్రి అమ్మా అంటూ గుటకలు మింగాడు. నిజం చెప్పు చంటి, వాడు అసలు ఎందుకు సిటీకి వెళ్ళాడు? నాకు తెలీదమ్మా, నిజంగానే నాకు తెలీదు. రాత్రి మిమ్మల్ని నిద్ర లేపటం ఇష్టం లేక ఆయన ఒక్కరే వెళ్ళారు. నువ్వెందుకు నిజం చెప్తావు? నిజం చెప్తే నీకు దెబ్బలు తగిలిస్తాడు కదా అనుకుని వెంటనే దేవాంశ్కి ఫోన్ చేసింది సావిత్రి.
చెప్పమ్మా అన్నాడు. ఎక్కడున్నావురా? పనుండి సిటీకి వచ్చాను. రాత్రి నేను ఎందుకు లేపడమని నీకు చెప్పలేదమ్మా. తిన్నావా? ఎక్కడికి వెళ్ళినా నాకు చెప్పే వెళ్ళేవాడివి. అలాంటిది చెప్పా పెట్టకుండా వెళ్ళావంటే నేను ఆ మాత్రం గ్రహించలేనా నువ్వు భాను దగ్గరికి వెళ్ళావు అని? కార్ డ్రైవింగ్ చేస్తూ అన్నీ తెలిసి ఎందుకమ్మా ఫోన్ చేశావు? మరి ఉన్న పలంగా ఎందుకు భాను దగ్గరికి వెళ్ళావు? తను చూడాలనిపించి వెళ్ళాను. నమ్మచ్చా? అమ్మా అమ్మనిరా, నీ గురించి నాకు తెలీదా? తనని నువ్వు ఏమన్నా ఇబ్బంది పెట్టావా? నేనెందుకు తనని ఇబ్బంది పెడతానమ్మా? నిజంగానే తను చూడాలనిపించి ఇక్కడికి వచ్చాను. తను ఏమీ ఇబ్బంది పెట్టలేదు. మరి నీ మాటలు కోపంగా ఉన్నాయి? తెలీదమ్మా, నీ కోడలు నాకు కోపం రప్పించే పనులు చేస్తుంది. అందుకే తనతో మాట్లాడదామని వచ్చాను. మాట్లాడేశావా? నీ మాటల్లోనే తెలుస్తుంది తనతో ఏ రకంగా మాట్లాడుంటావో. నీకు నచ్చని పనులు ఏమి చేసిందని నువ్వు ఉన్నపలంగా సిటీకి వెళ్ళావు? భాను ఎవరినో లవ్ చేస్తుందంటే మా అమ్మ భానుని మర్చిపో అంటూ సలహాలు ఇస్తుంది. అసలే దాన్ని కంట్రోల్లో పెట్టడానికి చాలా సౌమ్యంగా మాట్లాడి బెదిరించాను. ఇప్పుడు కానీ తను ఎవరినో ఆర్కేని లవ్ చేస్తుందని అమ్మకి చెప్తే మా అమ్మ ఏకంగా భాను ప్రేమకి హెల్ప్ చేసి నా ప్రేమకి ఫుల్ స్టాప్ పెడుతుంది. ఏంట్రా ఏం మాట్లాడుకున్నా ఏదో ఆలోచిస్తున్నావు? ఎలా నాకు అబద్ధం చెప్పాలనా? కాదమ్మా, నీ కోడల్ని ఎలా మన ఇంటికి తీసుకుని రావాలని ఆలోచిస్తున్నాను. ఉంటాను, ఇంటికి రాగానే నీతో అన్నీ మాట్లాడతాను. ఏం మాట్లాడావంటే టాపిక్ మార్చేశాడు వీడు, ఏదో చేసే ఉంటాడు అనుకుని బాధగా చాలా ఫోన్ కట్ చేసింది సావిత్రి. కాల్ కట్ అవ్వగానే శంకర్. చెప్పండి సార్. ఆర్కే ఎవరు, అసలు ఆ ఫ్లాట్ ఎవరిది, ఈ డీటెయిల్స్ అన్నీ నాకు కావాలి. అంతేకాదు ఆర్కే ఇల్లు, అతని ఫ్యామిలీ అన్ని వివరాలు నాకు గంటలో తెలియాలి అన్నాడు. సరే సార్. సాయంత్రం మేడంని గెస్ట్ హౌస్కి తీసుకుని వచ్చేసాయి. సరే సార్ అన్నాడు. గుడ్ మార్నింగ్ తాతయ్య, ఏం చేస్తున్నారు? గుడ్ మార్నింగ్ మా. ఏంటి ఇంత పొద్దున్నే, పైగా చాలా హుషారుగా ఉన్నావు? నేను ఇలా హుషారుగానే ఉండాలి తాతయ్య అంటూ జగదీష్ గారు పక్కన కూర్చుని ఆయన ఫేస్ చూసింది. ఏంటమ్మా అలా చూస్తున్నావు? ఏం లేదు తాతయ్య, మీతో సరిగ్గా మాట్లాడడానికి కుదరటం లేదు, అందుకే ఎర్లీ మార్నింగ్ మీకోసం వచ్చాను. బ్రేక్ఫాస్ట్ చేశారా? హా అమ్మా అయింది అంటూ ఆప్యాయంగా భాను తలనిమిరి, ఆ దేవా గనక నా కొడుకు జీవితంలో స్నేహం రూపంలో రాకపోయి ఉంటే బాగుండేది. ఈ రోజున నా కూతురు అల్లుడితో ఎంతో సంతోషంగా ఇంట్లో ఉండేది. మనం అనుకున్నది ఏది జరగదు కదా. ఏంటి తాతయ్య ఏదో ఆలోచిస్తున్నారు? ఏం లేదమ్మా, నిన్ను ఒకటి అడగాలి అన్నాడు. అప్పుడే మహాదేవ్ ఆఫీస్కి రెడీ అవి బయటకు వచ్చి భాను వైపు చూస్తాడు. అదేంటి మళ్ళీ వచ్చింది? రావద్దని వార్నింగ్ ఇచ్చినా కూడా మళ్ళీ ఎందుకు వచ్చింది? చెప్పండి తాతయ్య, ఏం అడగాలి? భాను చేతిని పట్టుకుని, తాతయ్య అంటున్నావు కాబట్టి నువ్వు నిజంగానే నా మనవరాలివి కాబట్టి ఆ ఉద్దేశంతోనే అడుగుతున్నాను. మీరు ఎక్కడ ఉంటారమ్మా? మీ అమ్మా నాన్న ఏం చేస్తారు? జగదీష్ కంట్లో తడి చూసిన భాను, కూతురంటే చాలా ప్రేమ తాతయ్య, మీకు ఎంత బాధపడుతున్నారో మీ కళ్ళు చూస్తేనే నాకు అర్థమవుతుంది. ఏంటమ్మా నేనేమన్నాను? నిన్ను ఇబ్బంది పడుతున్నానా?
మహాదేవ్ కోపంగా ముందుకొచ్చి, ఎందుకు నాన్న అలాంటి విషయాలు ఆ అమ్మాయిని అడుగుతారు? తను ఒక డాక్టర్, తన డ్యూటీ ఏంటో చేయనీయకుండా మీరేంటి ప్రశ్నలతో తనని ఇబ్బంది పెడతారు అన్నాడు. ఇందులో ఇబ్బంది ఏమీ లేదు అంకుల్, జస్ట్ నా ఫ్యామిలీ కోసం అడుగుతున్నారు అంతే. నేను కోపంగా చూస్తే భయపడే ఈ పిల్ల ఇలా మాట్లాడుతుంది ఏంటి అనుకుని, పైన ఆంటీ ఉన్నారు, నువ్వు వెళ్ళమ్మా అని తనని చూసి చెప్పాడు. చూస్తాను అంకుల్, తాతయ్యతో కాసేపు మాట్లాడి ఆంటీని చూస్తాను అంటూ కావాలని ఫోన్ ఓపెన్ చేసి, తాతయ్య మా ఫ్యామిలీ కోసం అడిగారు కదా చూడండి అంటూ ఫోటో ఓపెన్ చేసి, మా అమ్మ, నాన్న, తమ్ముడు, నేను అంటూ ఫ్యామిలీ ఫోటో మహాదేవి కంటికి కనిపించేలా మరీ చూపించింది. మా తమ్ముడు భరత్ పొలం పనులు చూడడమే కాకుండా ఇంటి పనులు ఇంకా మొత్తం బాధ్యతలన్నీ మా తమ్ముడివే. నిజం చెప్పాలంటే వీడు బిజినెస్ చేయాలి, కానీ నాకు బిజినెస్ చేయడం ఇష్టం లేదు, వ్యవసాయం చేస్తానని పట్టుబట్టి మరీ వ్యవసాయం చేస్తున్నాడు. చాలా మొండితనం తాతయ్య మా తమ్ముడికి అంటూ మహాదేవ్ వైపు చూసింది. భరత్ ఫోటో చూసిన మహాదేవికి అసలు కోపం రాదు. తన మేలల్లుడు రూపం చూడగానే తనని తాను చూసుకున్నట్టే ఉంది. రూపం ఏంటి, రంగు కూడా తనదే కావడంతో ఫోటో వైపు అలానే చూస్తూ ఉండిపోయాడు. మీ తమ్ముడు చాలా అందంగా ఉన్నాడు తల్లి అంటూ భరత్ ఫోటో చూసి తెగ మురిసిపోయాడు జగదీష్. అందం మాత్రమే కాదు తాతయ్య, వీడికి చాలా పొగరు, అంతేకాదు అమ్మాయిలంటే అస్సలు పడదు. ఏంటి అమ్మాయిలంటే పడదా అంటూ మహాదేవ్ వైపు చూశాడు. మహాదేవ్ లోపలే ఆశ్చర్యపడినా పైకి మాత్రం గంభీరంగా చూశాడు. అవును తాతయ్య, ఎవరైనా అమ్మాయి సైట్ కొట్టిందంటే ఏం చేస్తాడో తెలుసా? ఏం చేస్తాడమ్మా? ఆ అమ్మాయికి ఇవ్వాల్సిన కోటింగ్ ఇవ్వాల్సిందే కాకుండా వాళ్ళ ఇంటికి వెళ్ళి మరీ పేరెంట్స్తో చెప్పి నాలుగు తగిలించేలా చేస్తాడు అంటూ నవ్వింది. జగదీష్ గారు నవ్వుతూ మహాదేవ్ వైపు చూశాడు. మహాదేవ్ కోపం తమాయించుకుని అక్కడే ఉన్న సోఫాలో కూర్చుని ఆలోచిస్తున్నాడు. ఈ అమ్మాయి ఏంటి మళ్ళీ ముందులా ఉంటుంది, ఇప్పుడు నేనేం చేయాలి? ఏంటి తాతయ్య అంత గట్టిగా నవ్వుతున్నారు? ఏం లేదమ్మా, నా కొడుకు కూడా చిన్నప్పుడు ఇలానే చేసేవాడు, అది గుర్తొచ్చి నవ్వుతున్నాను. అవునా, అంటే మా తమ్ముడికి మా మామయ్య బుద్ధులు వచ్చాయన్నమాట, అందుకే కదా పెళ్ళంటేనే చాలా కోపంతో పూనకొచ్చినట్లు ఊగిపోతాడు అంటూ మహాదేవ్ వైపు చూసింది. వాడు అచ్చం నాలానే ఉన్నాడు, ఆ రంగు రూపం బుద్ధులు కూడా నావే. నా చెల్లికి ఇంత పెద్ద కొడుకున్నాడా? అన్నయ్య కాఫీ తీసుకో. యామిని మాటలకి తేరుకొని కాఫీ సిప్ చేస్తూ, యామిని చెప్పన్నయ్యా, జయరాజ్కి ఫోన్ చేశావా? హా చేశానన్నయ్య, 2 రోజుల్లో ఇక్కడికి వచ్చేస్తారు. అప్పుడే ఆఫీస్కి రెడీ అయిన అదర్వ్ ఆద్య కిందకొచ్చారు. జయరాజ్ 2 రోజుల్లో ఇక్కడికి రావడం ఏంట్రా? అదేంటి నాన్న అప్పుడే మర్చిపోయావా? ఆర్కే పెళ్లి టైం కూడా ఎంతో లేదు, జయరాజ్ వస్తేనే కదా పెళ్లి పనులు మొదలుపెట్టేది, పైగా పెళ్లి మన ప్యాలెస్లోనే అంటూ భాను వైపు చూస్తాడు. అప్పటి వరకు నార్మల్గా ఉన్న భాను ఫేస్ మాడిపోయింది. భానుతో పాటుగా ఆద్యాది కూడా మాడిపోయింది. అదేంటి నాన్న, అన్నయ్య షూటింగ్ ఎప్పుడవుతుందో తెలియదు కదా, అన్నయ్య వచ్చాక అప్పుడు చేస్తే బాగుంటుంది ఏమో పెళ్ళి.
ఆ మాటకి ఆద్య కంట్లో నీళ్లు తిరిగాయి. షూటింగ్ అయిపోతుంది కదా, అంతగా షూటింగ్ ఉంటే బ్రేక్ తీసుకుని వస్తాడులే. నేను చెప్పేది అది కాదు నాన్న, క్లైమాక్స్ సీన్ కదా, 15 రోజులు అనుకున్నా, ఇంకా ఎక్కువే పట్టచ్చు, అందుకే అలా అన్నాను. లేదు, ఇప్పటికే లేట్ చేశాను, అసలు పెళ్ళి ఈ వారంలోనే జరిపించేస్తే సరిపోదును. మా బాబు ఏంటో ఎవ్వరి మాట వినడు. మా అన్నయ్య పెళ్ళి నా పెళ్ళి ఒకేసారి జరగాలని నేను ఆలోచిస్తుంటే ఈయనేంటో తన ప్లాన్స్ తను వేసుకుంటున్నాడు అనుకుని తన తండ్రి వైపు చూశాడు. మహాదేవ్ కోపంగా ఉండడం చూసి, ఈయన ముఖం చూస్తుంటే ఖచ్చితంగా పెళ్లి చేసి తీరుతాడు. ఎలా అయినా అన్నయ్యకి ఇక్కడికి రావాలి, లేదంటే పరిస్థితులు తారుమారయ్యేలా ఉన్నాయి. అయినా అంతవరకు నేను రానివ్వను, నా లవ్ గురించి చెప్పేస్తాను, అప్పుడు నాన్నే ఆలోచిస్తాడు అనుకుని ఆద్య వైపు చూశాడు. కోపంగా చూసి ఎవరితోనూ మాట్లాడకుండా డైనింగ్ టేబుల్ దగ్గరికి వెళ్ళింది. ఆర్కే బావతో పెళ్లి దగ్గరుండి మరీ చేసేలా ఉన్నాడు వీడు, ఎందుకు ఇలా చేస్తున్నాడు అనుకుని కోపంగా మళ్ళీ వెనక్కి తిరిగింది. అయినా అదరు తన వైపు అలానే చూస్తుండడంతో ఈ అబ్బాయిని అస్సలు నమ్మకూడదు అనుకుంది. ఇప్పుడు నేనేం చేశానని ఇది కోపంగా ఉంది. ఇన్ని రోజులు నా ప్రేమకి మామయ్య అనుకున్నాను, ఈ అదరు కూడా విలన్ ప్లేస్ కొట్టేశాడు అనుకుని బాధగా అదరు వైపు చూసింది. అన్నయ్య ఏమో వదిన దగ్గరికి వెళ్ళమన్నాడు, కానీ మా వదినే వచ్చేసింది ఇంటికి. అన్నయ్య బాగానే ట్రీట్మెంట్ ఇచ్చాడు అనుకుని సోఫాలో కూర్చొని భాను వైపు చూశాడు. అప్పటికే భాను కోపంగా ఉండడం చూసి, నీ అంతు చూస్తాను అదరు, ఈ భాను అంటే ఏమనుకున్నావు? మీ అన్నయ్యకి ఏమాత్రం ఒక్క ఫోన్ కాల్ చేశానంటే నీ నోటికి తాళం వేసి నా మెడలో మూడు ముళ్ళు వేస్తాడు అన్నట్లు చూసి పటపటా పళ్ళు కొరికేసింది. ఓరు దేవుడోయ్, మా వదినికేమైంది? నన్ను చూపులతోనే కాల్ చేస్తుంది. ఇప్పుడు నేనేం చేశానని అలా కోపంగా ఉంది. ఈ ఆద్య కూడా కోపంతో ఊగిపోయింది. అసలు ఇప్పుడు ఏమైందని అని ఆలోచిస్తూ భాను వైపు చూసి, బాబోయ్ ఒక్క క్షణం ఇక్కడ ఉండలేను, మా వదిన నన్ను చంపేస్తుంది అనుకుని వేగంగా బయటికెళ్ళాడు. భాను నవ్వుకొని సుహా రూమ్కెళ్ళింది. ఓయ్ ఈడియట్, ఏంటి అలా ఉన్నావు? ఆద్య కోపంగా చూసి, నీకెందుకు, నేను ఎలా ఉంటే నీ పని నువ్వు చూసుకో అంది. ఏంటి నోరులేస్తుంది అన్నాడు. నా ఇష్టం, నేను ఎలా ఉంటే నీకెందుకు, నువ్వు ముందు రోడ్ చూసి డ్రైవ్ చేయి, నన్ను చూసి కాదు అంటూ ఫేస్ పక్కకు తిప్పుకొని, ఈ తిక్కలోడికి ఎక్కడ ఎలా మాట్లాడాలో తెలీదు, పొలోమని నోరు ఎంతేసుకుని మాట్లాడతాడు అంటూ విసుక్కుంది. అదరు కారు ఆపి, మెంటల్ దానా, వాగేదేదో నన్ను చూసి వాగు, ముసల్దానిలా ఎందుకు నీలో నువ్వే గొనుక్కుంటున్నావు, అసలు ఎందుకు కోపంగా ఉన్నావు? మరేంటి అబ్బాయి నువ్వు చేసింది? నువ్వే అనుకున్నాను, నీ పనులు కూడా కంత్రి పనులే. అసలు మామయ్య పెళ్లి గురించి మాట్లాడితే నీకెందుకు, కామ్గా ఉండలేవా? నీకంత నోటి దొరకదు ఎందుకు? ఎందుకేంటి, నేను బాగానే మాట్లాడాను కదా. ఓవర్ యాక్షన్ చేయకు, కొట్టానంటేనా మంచినీళ్ళు అడగవు. నీకు తగ్గ డైలాగ్స్ మాట్లాడవే, మరి కొడితే మంచినీళ్ళు అడగవా? ఇలాంటివన్నీ నీకు సూట్ అవ్వవే, మూసుకునే అర్ధ రూపాయికి యాక్ట్ చేయి, మరీ రూపాయి యాక్షన్ చేయకు, నాకు మండుద్ది అన్నాడు. నా కోపం నీ యాక్టింగ్లా కనిపిస్తుందా? రూపాయి అర్ధ రూపాయి అంటున్నావు అంటూ కోపంగా అదరు జబ్బ మీద కొట్టింది. అసలు ఏంటే నువ్వు పెళ్ళి అవ్వకుండానే నన్ను ఇలా బాధేస్తున్నావు, ఇప్పటికి వచ్చి నన్ను ఇలా ఎవరు కొట్టలేదు తెలుసా అన్నాడు.
ఆద్య కోపంగా అదర్ షర్ట్ కాలర్ పట్టుకొని, మరేంటి నీ మాటలు? అసలు నీకెందుకు నా పెళ్లి గురించి అంత కుతూహలం? షూటింగ్ అయ్యాక పెళ్లి ముహూర్తాలు పెట్టు నాన్న అంటావా? నువ్వే కదా అన్నావు ఆర్కే బావతో నా పెళ్లి జరగదని, మళ్ళీ ఇప్పుడు ఏంటి ఇలా మాట్లాడుతున్నావు? హో అందుకేనా వదిన ఈ తింగరబుచ్చి నా మీద ఫైర్ అవుతున్నారు అనుకుని, అవును నాన్నతో అలా మాట్లాడను అయితే అందులో తప్పే ఉంది. నీకు పెళ్ళి చేయటానికే కదా మా ఇంటికి తీసుకుని వస్తా, మరి ఇంకెందుకు నువ్వు కోపడుతున్నావు? చంపేస్తాను, ఎలా కనపడుతున్నాను నీ కంటికి? నాకు ఈ పెళ్ళి ఇష్టం లేదని అన్నది. నీ నోటితో చెప్పే మా బాబుకి, అప్పుడు పెళ్ళి ఆపేస్తాడు అన్నాడు. నేనెందుకు చెప్పాలి? అసలు నువ్వు నన్ను ముద్దు ఎందుకు పెట్టుకున్నావు? భారీగా నా చేత అన్ని పనులు చేయించుకొని ఇప్పుడేమో మీ నాన్నకి సపోర్ట్ చేసి మాట్లాడుతున్నావా? ఊరుకుంటున్నాను కదా అని నోటికొచ్చిందల్లా వాగావంటేనా ఏం చేస్తావు అంటూ ఆమె జబ్బ మీద చేయి వేసి మాట్లాడతాను, అసలు నీ పెళ్ళి ఆపను, ఏం చేస్తావు? ఆ మాటకి ఆద్య కోపం పీక్స్కి వెళ్ళి అదర్ని మరింత దగ్గరికి లాక్కుని నిన్ను చంపి నేను చేస్తాను అన్నది. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. Thank you for listening.